ఖమ్మం జిల్లా సత్తుపల్లి రూరల్ సిఐగా విఎం బంజర్లో నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి ఎంఎల్ ముత్తులింగయ్య విఎం బంజర్ రింగ్ సెంటర్లో వాహనాల తనిఖీని నిర్వహించారు. ఈ తనిఖీల కార్యక్రమంలో భాగంగా సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేసి కేసు నమోదు చేశామని అన్నారు. దీనిపై సిఐ ముత్తులింగయ్యను వివరణ కోరగా గాంజా మరియు అసాంఘిక కార్యక్రమాలు చేపడుతున్నారనే అనుమానాలతో ఈ వాహన తనిఖీలు చేపట్టామని, ఈ వాహన తనిఖీలో సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేసి కేసు నమోదు చేశామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
ఖమ్మం అశ్వారావుపేట ప్రధాన రహదారి పైన జరుగుతున్న యాక్సిడెంట్ నివారించడం కోసం మరియు భద్రాచలం వైపు నుంచి మన సిటీలోకి ఖమ్మం వైపు వస్తున్న గంజాయి అరికట్టడం కోసం అందులో భాగంగా ఈరోజు బియ్యం బంజర్ సెంటర్లో ఉన్నతాధికారులు సిపి గారు, సిపి ఖమ్మం గారు మరియు డిఎస్పి కల్లూరు గారి ఆదేశం మేరకు ఇక్కడ వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతున్నది. వచ్చే ఖమ్మం వైపు నుంచి, భద్రాచలం వైపు నుంచి వచ్చే వెహికల్స్, తర్వాత అశ్వారావుపేట వైపు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపడం జరుగుతుంది.